ఇంటికే పరిమితమైనటువంటి హిందువును, స్వాభిమానం లోపించినటువంటి హిందువును, శక్తి విహీనంగా తనకు తాను తలదించుకుంటున్నటువంటి హిందువును సశక్తంగా నిలబెట్టడానికి, స్వాభిమానపూరితమైనటువంటి ఒక ఆత్మస్థైర్యాన్ని సమాజంలో నింపడానికి ఒక సంఘటితమైనటువంటి హిందూ సమాజం మాత్రమే ఈ దేశము, ధర్మము, సంస్కృతి ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకు పరిష్కారం కనుగొంటుంది అనేటువంటి ఆలోచనలోనే ఛత్రపతి శివాజీ మహారాజు 1630లో చేసినటువంటి సామూహికమైనటువంటి ఉత్సవాల అంకురార్పణ. ఏ భావన కోసం, ఏ మాతృమూర్తి మళ్ళీ జగన్మాతగా, మళ్ళీ విశ్వ గురువుగా ఆవిర్భవించడం కోసం, ఆ స్థానం లోపల మళ్ళీ పునః ప్రతిష్టాపన చేయడం కోసం స్వాతంత్రోద్యమం సాగిందో, దైవభక్తికి దేశభక్తిని జోడించి సంఘటితమైనటువంటి హిందూ సమాజాన్ని నిర్మాణం చేయడమే ఈనాడు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యంగా, యజ్ఞంగా 1500 గణపతి సామూహిక గణపతుల నిమజ్జనంతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క మహాయజ్ఞం ఈరోజు 1,40,000 గణపతి మండపాలు గ్రేటర్ హైదరాబాద్ పరిధి లోపల ప్రతిష్ట కాబడతా ఉన్నాయి.